ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేక్షలు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో 19 తారీఖున జరుగుతాయి. జూలై నెల రెండో భాగంలో జరిగే హోమాలు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా వీటిలో పాల్గొనొచ్చు. వీటికి సంబంధించిన వివరాలను కూడా ఇంక వీడియో ఆన్ చేస్తాను. దీంట్లో ఎవరైనా పాల్గొనాలని ఆసక్తి ఉన్నట్లయితే స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేస్తే మీకు వివరాలని కూడా చెప్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది? జస్టిస్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకార్డు తీసుకుందాం. టెంపరెన్స్. తప్పు చేయకుండా చూసుకోండి, తప్పు చేయొద్దు, మాట కమిట్మెంట్ ఇవ్వద్దు, జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, లీగల్ ఇష్యూస్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ కమిట్మెంట్ ఇచ్చి ఇరుక్కుపోయకుండా చూసుకోండి. మీరు ఉద్యోగంలో చేస్తున్నారు, ఏదైనా వర్క్ ఉంది, ఎలాగైనా వాళ్ళు కంప్లీట్ చేస్తాను అని చెప్పి మీకు అవ్వకపోతే అవుతున్న అవుతుంది మీకు తెలుసు, చేసేద్దామంటే చేయలేకపోవచ్చు, నేను చేస్తానని చెప్పాలి. అలాగే ఏదైనా అప్పు ఇచ్చారు, ఎవరికైనా అప్పిస్తానని చెప్పారు, ఏదైనా ప్రామిస్ చేశారు, మీ లిమిట్ దాటి మీ శక్తి చూసుకుని మీరు చేయండి తప్ప తొందరపడద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే మాట్లాడే మాట తొందరపాటు మాటలు మాట్లాడద్దు, ఆచితూచి మాట్లాడాలి. ఎటువంటి ఇష్యూస్ లేకుండా చూసుకోండి. మీరు పొరపాటు చేయొద్దు, పొరపాటు కూడా పొరపాటు చేయకుండా ఉండండి. ఇది ముఖ్యమైన సూచన. అనవసరంగా చిన్న పొరపాటు చేస్తే దాని పెనాల్టీ భారీగా మీ మీద పడే అవకాశం, నష్టపోయే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of swords, present page of wands, future 10 of cups. మీ పాస్ట్లో ఏవో కొత్త అవకాశాలు వస్తున్నట్టుగా, జీవితంలో ఏదో మార్పులు జరుగుతున్నట్టుగా, మంచి అవకాశాలు వస్తున్నట్టుగా అన్నీ కనబడుతూ ఉంటాయి. ప్రజెంట్లోకి వస్తే పేజ్ ఆఫ్ వ్యాండ్స్, అవన్నీ కూడా మరీచిక అంటారు, అంటే ఎండమావి. మీరు మంచి సమ్మర్లో ఎండలో వెళ్తూ ఉంటే రోడ్డు మీద నీటావిరిలా కనబడుతూ ఉంటాయి, నీరు ఉండదు అక్కడ, భ్రాంతి. ఎలాంటి భ్రాంతుల్లో పడకండి. ఎవరో ఏదో చేస్తారు అని చెప్పి అనుకుంటే ఎవరూ ఏమీ చేయరు. మీకు తెలుగులో సామెత ఉంటుంది, అరిచేతులు పోసి మోచేతిని నాకించారని. ఓ తేంచుకు ఇక్కడ పోసి ఇక్కడ దాకా చేయి నాకిపించినట్టుగా ఉంటుంది. ఏం ఉండదు, ఎవరు ఏం చేయరు, ఎవరి మీద గుడ్డిగా ఆధారపడద్దు. మీ పని మీరు చేసుకోండి. అనవసర విషయాలు దేంట్లో కూడా తలదోచకుండా ఉండడం మంచిది. ఎవరి మీద అది గుడ్డిగా నమ్మి గుడ్డిగా ఆధారపడి జీవితాన్ని కష్టాలమయం చేసుకోవద్దు. ఫ్యూచర్ కార్డు 10 ఆఫ్ కప్స్ బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం వస్తుంది, సమస్యలు తీరుతాయి, కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 3 ఆఫ్ కప్స్, సామాజికంగా చారియట్. కుటుంబపరంగా పర్వాలేదు. 19వ తారీఖు తర్వాత చిన్న చిన్న సమస్యలు తీరుతాయి. గెట్ టుగెదర్లు, మంచి పార్టీలు ఇవన్నీ కూడా అన్నీ ఉంటాయి, అన్నీ బాగుంటాయి. సామాజికంగా చారియట్ స్తబ్దంగా ఉంటుంది. మీకు చెప్పాను కదా ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఎవరో ఏదో చేస్తారని ఆశిస్తే మోకాళ్ళు పగిలి బోర్లా పడడం తప్ప ఉపయోగం ఏమి ఉండదు. ఎవరు మీకు ఉపయోగపడరు, ఎవరు మీకు సహాయం చేయరు. మీ పని మీరే చేసుకోవాలి. మీరు పడితే మీరే నెమ్మదిగా కాళ్ళు చేతులు స్వాధీనం చేసి పైకి లేవాలి తప్ప ఎవరు సహాయం చేసేవాడు మీకు ఉండరు. మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఇది స్తబ్దంగా ఉంటుంది. మీరు చెయ్యాలి మీకున్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితి, కాలం భారంగా గడుస్తూ ఉంటుంది సామాజికంగా. అంటే ఎవరిని ఇంటికి వస్తే ఎందుకు వచ్చారు రా బాబు అన్నట్టు, వెళ్ళిపోతుంటే అప్పుడే వెళ్ళిపోతున్నారు అనిపిస్తుంది. రెండు రకాలుగానే ఉంటుంది. వస్తే ఇంకా 2-3 గంటలు వెళ్తాం మాట్లాడాలా అని ఉంటుంది. వెళ్ళిపోతుంటే కాసేపు ఉంటే బాగుండేది, మనం ఎంతసేపు మాట్లాడలేదు మనం వీళ్ళతోటి. రకరకాలుగా మనసు చంచలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి, అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సన్, ప్రయత్నం చేయండి, ఏదైనా రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం ఉన్న వాళ్ళు మంచి ప్రాజెక్టులకు వెళ్ళడము, ప్రమోషన్ కానీ శాలరీ హైక్ కానీ లాంటివి అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి రిఫరెన్స్లో ట్రై చేస్తే మీ పాత బాసు పాత మేనేజర్ వీళ్ళతో ట్రై చేస్తే జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. మూడో వారం కొంత మూమెంట్ ఉంటుంది. నాలుగో వారం బాగుంటుంది వ్యాపారపరంగా. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్, బహుమతులు వస్తాయి, బహుమతులు ఇవ్వాల్సి వస్తుంది. వాల్యుబుల్ వస్తువులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది, పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకని మీ పర్సనల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో అవి ఎవరికి చెప్పొద్దు. టచ్ మీ నాట్లాగా ఉండండి. ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫుల్ ఇబ్బంది ఏమి ఉండదు. ఏమైనా పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది. మీరు వెహికల్ నడిపే వెహికల్ బ్రేక్స్ అవి చూసుకోండి, మెట్లు దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది. కుడి మోకాలు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 ఆఫ్ సోర్డ్స్, మూడో వారం అంతా కూడా ఒక ప్యాకప్ అయిపోయినట్టుగా ఉంటుంది. మనసంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏమీ అర్థంగా అయోమయ స్థితిలో ఉంటుంది. చికాకు చికాకుగా ఉంటుంది. మీరు ఆడవారైతే మీకు, మీరు మగవారైతే మీ శ్రీమతి గారికి కానీ మీ అమ్మగారికి కానీ కొంత అనారోగ్య సూచనలు కలిగే అవకాశం ఉంటుంది. మగవారికి సంబంధించి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 9 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హై ప్రెస్టస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Four of Swords, Nine of Cups, Four of Swords. మగవారికి సంబంధించి కొంచెం సహాయం తీసుకోవాలి, నోరు తెరిచి మాట్లాడాలి. 21వ తారీఖు తర్వాత మీకు కొంచెం మూమెంట్ ఏదైనా వచ్చే అవకాశం, పాజిటివ్ మూమెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఉద్యోగంలో కానీ దేంట్లో మీరు సహాయం తీసుకోవాలి. నోరు విప్పి మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. ఆడవారికి సంబంధించి తీవ్ర మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయాలంటే పరిహారం చేయించుకోండి. ఏదో జరుగుతుందని భయం, ఒక తెలియని ఆందోళన వెంటాడుతూ ఉంటాయి. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువ చికాకుగా ఉంటుంది బాగాను. అని చికాకు పడద్దు, కొంచెం సహనంతో ఉండండి. అనవసరంగా ఏది మీ మీద వేసుకోవద్దు. ఇప్పుడు ఎవరో మాట్లాడుకుంటున్నారు, అది మాట్లాడే ప్రతి మాట మీరు వాట్సాప్ స్టేటస్లు చూసారనుకోండి, అందులో బోల్డ్ నీతి వాక్యాలు ఉంటాయి, బోల్డ్ మంది షేర్లు చేస్తూ ఉంటారు. ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, స్నేహితులలాగా, శత్రువులు ఎలాగా, అన్నీ మన మీద అప్లై చేసుకుంటే మనం బతకలేము మనం. అలాగే మీరంటే మీ మీద ఏది అప్లై చేసుకోవద్దు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వాళ్ళ పర్సనల్ వాళ్ళు చెప్పారు, అలా అనుకోవాలి. వైవాహిక జీవితంలో కొంత అస్పష్టత ఉంటుంది. మీకు ఏం కావాలనుకుంటున్నారు, మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, క్లారిటీ అనేది ముఖ్యం. అందువల్ల మనసు విప్పి మాట్లాడుకోండి, స్పష్టంగా మాట్లాడుకోండి. లేకుంటే కొంత ఒక ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా బాగానే ఉంది, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానపరమైన ఇబ్బందులు ఏమి ఉండవు. 25వ తారీఖు తర్వాత సంతానపరం శుభవార్తలు ఏమైనా వింటారు, సంతానం వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా కొంచెం జాగ్రత్త అవసరం, తొందరపడకండి. ఏదైనా పేమెంట్లు చేయడం కానీ, కాలేజ్ సీట్లకి వాటికి పేమెంట్ చేయడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి విషయాలు కొంచెం జాగ్రత్త తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది, చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of cups. Mrigashira 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. ఇందులో చెప్పిన మంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కృత్తిక రోహిణి వాళ్ళకి కనబడుతున్నాయి. కృత్తికా నక్షత్రం వాళ్ళకి గుర్తింపు, గౌరవం వస్తుంది, మాటలు పదును పెరుగుతుంది, మాట విలువ పెరుగుతుంది, స్పష్టత వస్తుంది. జీవితం అంటే ఏమిటి, జీవితంలో ఎలా జీవించాలి, ఒక స్పష్టమైన అవగాహన ఒకటి వస్తుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి కొత్త అవకాశాలు వస్తాయి, సమస్యలు తీర్చుకునే అవకాశాలు వస్తాయి, ఆర్థికమైన బలం పుష్టి కలిగే అవకాశం వస్తుంది. వచ్చిన అవకాశం అంతా మీరు వినియోగించుకోండి, ఏ అవకాశం ఏది కూడా వదులుకోవద్దు. విద్యార్థులు మృగశిర నక్షత్రం వారికి ఈ చెప్పిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మృగశిర వారికి ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడంలో కానీ మాట్లాడే మాటల్లో కానీ స్పష్టత ఉండాలి. మనసులో ఒకటి పెట్టి పైకి ఒకటి మాట్లాడద్దు, స్పష్టంగా మాట్లాడండి. లేకపోతే అనవసరంగా సమస్యలు ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సంతానం గురించి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సంతానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం విషయంలో కొంత తడబాటు వస్తూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? కృత్తి వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్ట్రెంగ్త్ శూల్ని దుర్గా హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూల్ని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ జపం చేసుకోండి, హోమం చేయించుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి?
Six of pentacles. కార్తవీర్యార్జున జపం చేసుకోండి. కార్తవీర్యార్జున కవచం చదువుకోండి, బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? Five of wands. మణిసూక్తం పారాయణ చేయించుకోండి. మణిసూక్తం పారాయణ చేయించుకుంటే సమస్యలు తీరుతాయి. లేదు ఓం నమో భగవతే రుద్రమణ్యవే నమః, రుద్రమణ్య మంత్రం అంటారు. మణిసూక్తం పారాయణ శత్రు సంహారం చేసే మంత్రం ఏదైనా కానీ జపం చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఈ పరిహారాలని కూడా మన 19 తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్న జాతకం మీరు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. శుభం భూయాత్.